Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి టోఫుతో కర్రీ ఎలా చేసుకోవాలని చూపిస్తాను. ఇది చపాతీలేకైనా, అన్నం లేకైనా, పుల్కాలేకైనా, ఎందులోకైనా చాలా బాగుంటుందండి. ఈ తోపు అనేది మనకు పన్నీర్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. పన్నీర్ అయితే మనము పాలతో తయారు చేసుకుంటాము. ఈ తోపు వచ్చేసి సోయాబీన్స్ పాలతో తయారు చేస్తారు. ఇప్పుడు ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మీడియం సైజు ఉల్లిపాయలు రెండు తీసుకొని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసి ఇందులో నీళ్లు పోయకుండా కొబ్బరి పేస్ట్ ఎలా మిక్సీ పట్టుకుంటామో అదే విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ ఉల్లిపాయ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇలా ఉల్లిపాయ పేస్ట్ అంతా తీసేసిన తర్వాత ఇదే జార్లో ఒక నాలుగైదు ఎర్రగా పండిన టమోటాలు తీసుకొని ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసి ఈ టమోటాలు కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ టమోటా గుజ్జును కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు టోఫుని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. టోఫు అంటే ఇలా ఉంటుందండి. పన్నీర్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. చూసారు కదా, ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి డీమార్ట్, రిలయన్స్, మినీ మార్ట్ అక్కడైతే బాగా దొరుకుతుంది. మీరు చూసి తెచ్చుకోండి. పన్నీరు అంటే పాలతో తయారు చేస్తారు. ఈ తోపు అనేదాన్ని సోయా బీన్స్ ఉంటాయి కదా, ఆ పాలతో తయారు చేస్తారండి. పన్నీర్లో ఎక్కువగా క్యాలరీలు ఉంటాయి. ఈ తోపులో క్యాలరీలు తక్కువగా ఉండి పోషక విలువలు ఎక్కువగా ఉంటాయండి. కాబట్టి పన్నీర్ తినే కంటే ఈ తోపు తినడం వల్లే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా తీసుకున్న ఈ తోపుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. చిన్న ముక్కలు అంటే మరీ చిన్నగా కట్ చేసుకోకండి, అలానే పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవద్దు. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా అంతంత ముక్కలు కనుక కట్ చేసుకున్నామంటే చపాతీలకైనా, పుల్కాలకైనా, ఫ్రైడ్ రైస్లకైనా, ఎందులోకైనా ఆ గ్రేవీతో కలుపుకొని ముక్కలు నంచుకొని తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తుందండి. అంత కమ్మగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదనమాట. చూసారు కదా, ఇంతంత ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకుని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆ టోపు ముక్కలను వేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంట మీడియంలో పెట్టి వేయించుకోవాలి. ఆ ఆయిల్లో వేసే వీడియో మిస్ అయిపోయిందండి, కాబట్టి ఈ తోపు ముక్కల్ని ఈ విధంగా ఆయిల్లో వేసి ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి బాగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా ముక్కలన్నిటినీ ప్లేట్లోకి తీసిన తర్వాత ఇందులో ఒక పావు స్పూను ఉప్పు వేసుకోండి. ఈ తోఫులో ఉప్పు అనేది ఉండదండి, కాబట్టి ఒక పావు స్పూన్ ఉప్పు వేసుకోండి. తర్వాత వచ్చేసి ఒక అర స్పూను కారం కూడా వేసి ఈ ఉప్పు కారము ఈ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. అలా పెట్టుకోవడం వల్ల ఈ ముక్కలకి ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. కాబట్టి కర్రీలో వేసినప్పుడు ఆ గ్రేవీతో కలుపుకొని తింటూ ఈ ముక్కలుగా నంచుకొని తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తుందండి. కాబట్టి ఒక ఐదు నిమిషాలు కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ తోఫు ముక్కల్ని వేయించి పెట్టుకున్న ఆయిల్ ఉంది కదా, అదే ఆయిల్లో ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ పేస్ట్ వేసి పచ్చిదనం పోయేంత వరకు మంట మీడియంలో పెట్టి వేయించుకోవాలి. మనకు గ్రేవీ అనేది ఇంకాస్త ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొక ఉల్లిపాయ కూడా వేసుకోండి. ఉల్లిపాయ పేస్ట్ అలా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ టమాటో గుజ్జంతా వేసి ఈ ఉల్లిపాయ పేస్టు ఈ టమాటో గుజ్జు రెండు కలిసేలాగా బాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టి మంట మీడియంలో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఈ గ్రేవీ అనేది కాస్త దగ్గర పడేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా ఉల్లిపాయ టమాటో పేస్ట్ ఇలా వేగాలన్నమాట. ఇలా వేగిన తర్వాత మళ్ళీ మొత్తం ఒకసారి కలుపుకొని ఇందులో ఒక పావు స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ కారం, ఒక పావు స్పూన్ ఉప్పు వేసుకోండి. ఎందుకంటే తోఫు ముక్కల్లో కూడా మనం ఉప్పు కారం వేస్తున్నాం కాబట్టి ఎక్కువ కూడా వేసుకునే అవసరం లేదు. ఓ పావు స్పూన్ లెక్కన వేసుకుంటే సరిపోతుంది అనమాట. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను వేయించిన జీలకర్ర పొడి, ఒక అర స్పూను గరం మసాలా వేసి ఇవన్నీ ఇందులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం చూడండి, ఈ తోఫు ముక్కలు వేసి ఈ మసాలాలో కలిసేలాగా బాగా కలుపుకోండి. ఈ ముక్కల్లో మనము ఉప్పు అలాగే కారం వేసి కలిపెట్టుకున్నాం కదా, అందువల్ల ఆ ముక్కల్లో ఈ ఉప్పు కారం పట్టి చాలా బాగుంటాయి. ఇలా మసాలాల్లో ఈ ముక్కలు కలిసేలాగా బాగా కలుపుకొని ఇందులో మనకు గ్రేవీ ఎంత చిక్కగాలో దాన్ని బట్టి నీళ్ళు పోసుకోండి. నేనైతే ఒక గ్లాస్ నీళ్ళు పోసాను. ఇలా నీళ్లు పోసి ఇందులో కలిసేలాగా బాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టి ఈ గ్రేవీ కాస్త దగ్గర పడేంత వరకు మంట మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకు గ్రేవీ అనేది బాగా దగ్గర పడిపోయిందండి. గ్రేవీ బాగా ఉడికిందంటే ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది. అప్పుడే మనకు ఈ గ్రేవీ అనేది బాగా ఉడికినట్టు. బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకొని ఇందులో ఒక స్పూన్ కసూరి మేతి ఇలా అరచేతిలో వేసుకొని బాగా నలిపి వేసుకోండి. ఈ కసూరి మేతి వేసుకోవడం వల్లే ఈ కూర చాలా కమ్మగా ఉంటుంది. తర్వాత వచ్చేసి సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసి ఈ కసూరి మేతి ఈ కొత్తిమీర ఇందులో కలిసేలాగా బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. మరి ఎక్కువసేపు కూడా ఉడకనవసరం లేదు, జస్ట్ ఒక రెండు నిమిషాలు ఉడికితే చాలు. చూసారు కదా, మనకు రెండు నిమిషాలు ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేయాలి. ఇంతే ఫ్రెండ్స్, తోఫు కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా ఎలా చేసుకోవాలనేది. పన్నీర్ కర్రీ కంటే ఈ కర్రీ చాలా బాగుంటుంది. పన్నీర్లో వచ్చేసి ఎక్కువగా క్యాలరీలు ఉంటాయి. అదే ఈ తోఫులో అయితే ఎక్కువగా పోషక విలువలు ఉంటాయి. కాబట్టి పన్నీర్ తినే కంటే ఈ తోఫునే మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది చపాతీలో, పుల్కాలో, రోటీలో ఎందులోకైనా చాలా బాగుంటుందండి. మసాలా రైస్లోకైతే ఇంకా కమ్మగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంతే ఫ్రెండ్స్, ఈ తోపు కర్రీ మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.